Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం భూమి లేనటువంటి వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, అంటే వ్యవసాయంలో కూలి పనులకు వెళ్ళే వాళ్ళ కుటుంబాలకు, మనకు మొత్తానికి కూలి పనులకు వెళ్ళే కుటుంబానికి మనకు ఒక్కొక్కరికి కూడా సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు. ఇక ఇందులో భాగంగా మనకు ఈ యాసంగి సీజన్లో మనకు తొలి విడతగా 6,000 రూపాయలనైతే విడుదల చేశారు. కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పథకం ద్వారా కుటుంబంలోని ఒక మహిళకు మనకు 6,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. మరి ఈరోజు ఆదివారం, ఈరోజే మనకు పథకాలు అయితే విడుదల చేశారు కాబట్టి రేపటి నుంచి ఈ పైసలు అనేది మీ అకౌంట్లోకి రాబోతున్నాయి. ఇక ఎవరికి పైసలు ముందుగా వస్తాయి, అలాగే ఏ బ్యాంక్ అకౌంట్లోకి పైసలు వస్తాయి, ఈ కుటుంబంలో ఎంతమందికి ఇస్తారు, ఒకరికే ఇస్తారా లేకపోతే ఎంతమంది ఉన్నా ఇస్తారా, అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి కుటుంబంలో ఆడవాళ్ళు లేకపోతే మగవాళ్ళకి ఇస్తారా ఇవ్వరా అనే కొన్ని డౌట్లు ఇంకా అలాగే మిగిలిపోయి ఉన్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పైసలు అయితే విడుదల చేసేసారు. ఇక పైసలు ఎప్పటి నుంచి పడతాయనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా అయితే తెలియజేస్తాను. ఇక ఈ 4 పథకాల మీద ప్రతిరోజు కూడా వీడియోస్ అయితే ఉంటాయి. తప్పకుండా మీరు ఈ వీడియోస్ను చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పైసలు మీకు వస్తాయి రావా, వచ్చినా ఏ అకౌంట్లో పడ్డాయి పైసలు అనేది మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, మీరు తప్పకుండా లైక్ చేయాలి. మీరు చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది, ఈ విధంగా ఉంటుంది సింబల్, థమ్స్అప్ గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. మీ ఫోన్ ద్వారా వాళ్ళకు షేర్ చేస్తే ఈ లింక్ అనేది మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరింత సమాచారాన్ని నేను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తున్నాను కాబట్టి దయచేసి మీరు ఎవరైనా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఇక్కడ ఎదురుగా ఒక QR code ఇచ్చాను, మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. ఎన్నో రకాలుగా ఎన్నో పైసలు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు. ఇక మన తెలంగాణ వాళ్ళకి మనసు లేదో ఏమో కానీ నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నా కూడా ఎవరు పైసా కూడా పంపించలేదు. తప్పకుండా మీరు ఎవరైనా సరే హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు, తప్పకుండా సహాయం చేయాలి కూడా మీరు, ఎందుకంటే మాలాంటి వాళ్ళకి సహాయం చేయండి, ఇబ్బంది లేదు. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీరు స్కాన్ చేయండి మీ ఫోన్పే ద్వారా. మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే మాకు పంపించండి. మీరు చేసే సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ సహాయాన్ని పంపించండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్పినట్లు చేయండి, అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తాయి. అలాగే నాకు తప్పకుండా సహాయం చేయండి. ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి, గూగుల్ పే ద్వారా, పేటిఎం ద్వారా, ఏ యాప్ ద్వారా అయినా స్కాన్ చేసి మీరు సహాయాన్ని పంపించండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పైసలు అయితే ఇప్పుడు పడవు. ఎందుకు పడవు అనేది చూస్తే ఈరోజు ఆదివారం కనుక ఈ పైసలు అయితే పడవు. మరి ఎప్పటి నుంచి పైసలు పడతాయని తెలియజేస్తాను. ముందుగా ఈ పథకం ఎవరికి ఇచ్చారు, ఎవరికి వర్తించింది అనేది మరొకసారి మనం మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భూమి లేకుండా వ్యవసాయ పనులకు వెళ్తూ కూలి పనులకు, అలాగే ఉపాధి హామీ కూలి పనులు చేసుకుంటూ, కరువు పనులు చేసుకుంటూ ఏ కుటుంబాలు అయితే ఉన్నాయో ఆ కుటుంబాలను ఇందులో అర్హులుగా గుర్తించడం జరిగింది. అది కూడా మనకు ఉపాధి హామీ పథకం ద్వారా ఈ అర్హుల జాబితా అనేది తీసుకోవడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఈ ఉపాధి హామీ పథకంలో అంటే కరువు పని 20 రోజులు చేసిన కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబానికి ఇక్కడ అర్హత లభించింది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళకు, కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా, అంటే ఇద్దరు మహిళలు పనికి వెళ్ళినా కూడా ఇద్దరు మహిళల్లో ఎవరైతే పెద్ద మహిళ ఉంటారో, పెద్ద వయసు కలిగినటువంటి మహిళ, ఆ పెద్ద వయసు కలిగినటువంటి మహిళ ఖాతాలోకి యొక్క పైసలు అయితే రాబోతున్నాయి. ఇక గత 4 రోజుల నుంచి కూడా గ్రామ సభలు పెట్టారు, బస్తీ సభలు పెట్టారు, వార్డు సభలు పెట్టారు. ఈ బస్తీ సభల్లో, వార్డు సభల్లో మనకు అధికారులు యొక్క అర్హుల జాబితాలు అనేది చదివి వినిపించడం, ఈ అర్హుల జాబితాలు చదివి వినిపించడం జరిగింది. ఇక అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా మనకు ఇక్కడ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక కొద్దిసేపటి క్రితమే అంటే అర్హుల జాబితాలు వచ్చినప్పటికీ కూడా చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు. మేము కూడా పనికి వెళ్ళాం, మాకు పైసలు ఇస్తారా ఇవ్వరా, అలాగే మేము వ్యవసాయ కూలి పనులకు వెళ్తాం, మేము ఉపాధి హామీ పనులకు వెళ్ళలేదు, మాకు పైసలు ఇస్తారా ఇవ్వరా అని చాలామంది అడగడంతో ప్రత్యేకంగా అప్లై చేసుకోవడానికి మళ్ళీ అవకాశం ఇచ్చింది ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం. మన వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక్కడ మళ్ళీ కూడా అవకాశం కల్పించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు దాదాపు 4 రోజుల పాటు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇక గ్రామ సభల్లో, బస్తీ సభల్లో, వార్డు సభల్లో చాలామంది అప్లై చేసుకోవడం జరిగింది. అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఈరోజు పైసలు అయితే వచ్చాయి. ఇక పైసలు అయితే వస్తాయి.
ఇక ఫిబ్రవరి నుంచి అంటే మార్చి వరకు కూడా ఈ పైసలు అయితే పడతాయి. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక్క రోజులో అయిపోయేది కాదు ఇది. ఎన్నో లక్షల మంది, ఎన్నో కోట్ల మంది ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారు, సంక్షేమ పథకాల ద్వారా. కాబట్టి ఇక్కడ పైసలు అనేది ఒక్కరోజు ఆగిపోయేటివి కాదు. కాబట్టి దాదాపు 2 నెలల పాటు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుందని ఫిబ్రవరి మొదటి వారం నుంచి మొదలుపెట్టి మార్చి మొదటి వారం వరకు కూడా ఈ యొక్క పైసలు అనేది జమ అవుతూ ఉంటాయని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక భూమి లేనటువంటి నిరుపేద కుటుంబాలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు పైసలు అయితే విడుదల చేశారు. కొద్దిసేపటి క్రితమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా మనులందరికీ కూడా ఈ యొక్క పైసలు అనేది అకౌంట్లోకి పడుతూ ఉన్నాయి. మీకు ఈ యొక్క ఏ అకౌంట్లోకి పడతాయి పైసలు అని అడిగారు చాలామంది. మీరు ఏదైతే కరువు పనికి వెళ్ళినప్పుడు మీకు పైసలు పడుతున్నాయి, కరువు పని పైసలు, ఆ కరువు పని పైసలు పడే అకౌంట్లోకి ఈ యొక్క పైసలు కూడా వస్తాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి ఇప్పుడే వెళ్ళొద్దు, ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే విడుదలైంది. కానీ ఈరోజు ఆదివారం కనుక పైసలు అయితే పడట్లేదు. రేపు అంటే ఈరోజు అర్ధరాత్రి నుంచి పైసలు పడతాయంటున్నారు. ఇక అర్ధరాత్రి నుంచి పైసలు పడినా కూడా బ్యాంకులు మూసి ఉంటాయి కాబట్టి ఇక బ్యాంక్ అధికారులు వచ్చి తర్వాత అవన్నీ కూడా మీకు అక్కడ బ్యాంకులో ఓకే చేస్తే మీ యొక్క అకౌంట్లోకి పైసలు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రేపు లేదా ఎల్లుండి వెళ్ళండి బ్యాంకులకి. రేపు లేదా ఎల్లుండి బ్యాంకులకి వెళ్ళి పైసలు అనేది తెచ్చుకోండి. ఈ ఒక రోజు 2 రోజులు పడేటివి కాదు, మనకు జమ అవుతూ ఉంటాయి. మీరు ఏదో ఒక టైంలో అదే పనిగా వెళ్ళాల్సిన పని లేదు బ్యాంకు దగ్గరికి. ఏదో ఒక టైంలో మీరు బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పైసలు అయితే తెచ్చుకోవచ్చు. ఇది మహిళలకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. ఇక రెండోదిగా చూసుకుంటే భూమి ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పైసలు కూడా రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. ఎవరికైతే గుట్టలు, రాళ్ళు, చెట్లు ఉంటాయో అటువంటి భూములను మినహాయించి ఎవరైతే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి కలిగి ఉన్నారో ఆ రైతులకైతే మనకి ఇక్కడ పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక భూమి లేని వారికి 6,000 రూపాయలు, భూమి ఉన్నటువంటి రైతులకు కూడా 6,000 రూపాయలు పడ్డాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంటే రేపటి నుంచి పైసలు పడతాయి, చెక్ చేసుకుని పైసలు అయితే తీసుకోండి. ఒకవేళ రాని వారు ఎవరైనా ఉంటే మళ్ళీ కూడా మీరు అధికారులకైతే తెలియజేసి మీ యొక్క పైసలు వచ్చేటట్టు మీరైతే చేసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.